Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణంలోని కచేరిమిట్టలోని 20వ వార్డులో కృష్ణ బలిజ సంఘం వారు నివసించే ప్రాంతమునందు డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నందున 2 రోజుల క్రితం శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డికి మరియు మున్సిపల్ కమిషనర్కి సమస్య చెప్పగా వారు వెంటనే స్పందించి ఈ రోజున ఉదయం 8 గంటలకు మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బంది ఆ ప్రాంతమునకు సందర్శించి సిబ్బందికి తగు సూచనలు చేసి త్వరలోనే ఈ డ్రైనేజీకి నిధులు మంజూరు చేసి సమస్యను పూర్తిగా పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. దీనికి వార్డు ప్రజలందరూ వెంటనే స్పందించిన తమ ప్రీతమ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డికి మరియు మున్సిపల్ కమిషనర్కి ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు పాల్గొనడం జరిగింది.
మాలాద్రి ఇది
వాటర్ గేట్ అని ఇచ్చారు కదా.
15 లక్షలు అయిందా ఎస్టిమేషన్?
అవును, 16 లక్షలు వేసారు.
ఆ 15 లక్షలు.
అంటే మూడు పెట్టారు సార్. ఇది ఒకటి పెట్టాము, పైన రోడ్డు ఈ సైడ్ ఉంది కదా, అక్కడ రోడ్డు లేదండి, అది కూడా పెట్టామన్నమాట లాగా. తర్వాత మనం ఇక్కడ అపార్ట్మెంట్ యువతల పక్క అది బ్లాక్ అయిపోయింది బాగా కాలం. ఇది ఈ పక్కన ఇప్పుడు నారాయణ అపార్ట్మెంట్ కట్టారు కదా, దాని యువతల పక్క బాగా డ్యామేజ్ అయింది ఈ పక్క డ్రైనేజ్ అంతా. అది ఆ మూడు వరకు పెట్టామన్నమాట దానికి.
ఫుల్ డ్యామేజ్ సార్. అతను ఆ రోజు ఏంటంటే అపార్ట్మెంట్ కట్టేప్పుడు ఆ కొంచెం కూడా వేయిస్తాను, అతను అయిపోయింది కొంచెం జస్ట్ ఎండ్ నుంచి అంత దూరం సార్.
ఇప్పుడు అయిపోలేదా అది ఎస్టిమేషన్ కూడా వేసేసుకుని వెళ్తున్నారు అప్పుడు మేడం గారు.
వాళ్ళే డ్యామేజ్ చేశారు అది.
లేదు, అది మామూలు పోయింది.
మన కచ్చెరమెట్లకి ఆడ మన సాయి కాలేజీ కాడ కలిసారు.
ఓకే ఓకే, అంటే వాళ్ళ సైట్లో వాడుకునేవారా?
అంటే ఈ గేట్ తీసిన తర్వాత మొత్తం ఇటు వెళ్ళిపోయేవాళ్ళు అనమాట.
అంతకుముందు ఇటు పోయేవాళ్ళు కాదు.
అప్పుడు ఆ వాల్ లేదా? వాళ్ళు కట్టలేదు రైలు వాళ్ళు
ఏది అప్పుడు కట్టలేదు,
ఇదే సార్ ఇదే అండి.
కట్టలేదు.
అప్పుడు కట్టలేదు. అటు నుంచి ఆ కలవట్టారు.
ఇప్పుడు ఆ కల్వర్ట్ ఉందా?
ఇవి ఉన్నాయి కదా సార్, వేసిన
మరి ఒక కల్వర్ట్ ఉన్నప్పుడు.
అదే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.